హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, చూస్తే ప్రజెంట్ మనము పీలేరు మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకి మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, చిన్నపిల్లలు కానీ అన్ని ఆటలకు సంబంధించి మార్కెట్ అనేది ఎంటర్ మార్కెట్ అనేది జరుగుతుంది. సో చాలా మొత్తంలో అయితే వస్తాయన్నమాట, చూడొచ్చు. సో అడ్రస్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ pileru బస్ స్టాండ్కి ఎదురుగా వస్తుంది అనమాట. సో మధ్యాహ్నం నుంచి ఆవుల మార్కెట్ కూడా జరుగుతుంది. సో అన్నీ కూడా క్లియర్ కట్గా మనం మాట్లాడి రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర మాట్లాడే రేట్లు అయితే కనుక్కుంటామండి. హలో అండి, చూస్తాను కదా, ప్రజెంట్ మనము పెద్ద పొట్టేళ్ళకి సంబంధించి వీడియోలు అయితే చేస్తానమాట. సో ఇక్కడ నెల్లూరు జుడిబీలు వస్తాయి, అలాగే బ్యాచ్లు తెల్ల పొట్టేళ్ళ బ్యాచ్లు అయితే వస్తాయన్నమాట. సో అన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడదాం. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి ఫస్ట్ నెల్లూరు జుడిబీలో ఉండే పిల్లలు చూద్దాం. ఏమన్నా పళ్ళు వేసిందా? ఇంకా పళ్ళు ఇలా పాలు పడుతుంది. ఏం చెప్తారన్నా? 25, 25,000 అయితే దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో పాల పడుతూ అవుతుందంటే పొట్టేళ్ళు 25,000 అని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. మనకు కిలోలు లెక్కన వేసుకుంటే ఎన్ని కిలోలు రావచ్చన్నా మీ అంచనాకే? 21, 22. సో 21, 22 కిలోలు అనేది దీన్ని అయితే వస్తుందని చెప్తున్నాడు. సో కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో చెప్పడం అయితే 22, 23 అట్లా చెప్తాను అనమాట. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో దాని తర్వాత చూద్దామండి. ఏడో పొట్టేలు ఉంది. అమ్మ ఏం చెప్పారమ్మా దీన్ని? 31. పళ్ళు 4 బళ్ళతో ఉంది. సో 31,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. మంచి సైజులో ఉంది పొట్టేలు. ఇది కూడా నెల్లూరు జోడిపినే. సో ఇది కూడా బ్రీడరేనండి. సో 31,000, 31,000 అనేది చెప్తున్నారు. కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి. తగ్గింపు అనేది వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. తగ్గించి బేరం చేసుకోవచ్చు. సో ఇది మన కిలో లెక్క వేసుకుంటే ఒక 25, 26 ఆ విధంగా వచ్చేటిగా ఉంది. సో కిలో ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. హాయ్, ఈరోజు మంచి క్వాలిటీ పిల్లలు తెచ్చినావు. అవే చేసి అమ్మేసివా చిన్నపిల్లలా? ఓకే. సో చూడొచ్చండి, మన అంకులు కంటిన్యూగా ప్రతి వారం అనేది సో ఇట్లాంటి టాప్ క్వాలిటీ పొటేలు అనేది తెస్తాడనమాట. సో ఒక్క పిల్లనే తెస్తాడు, మంచి బ్రీడర్గా ఉండేది గొర్రెలపైకి. సో బ్రీడర్ అనేది ఒకటే ఒక పిల్లని తెస్తాడు. సో చూద్దాం, ఇది చూడ మంచి క్వాలిటీలో ఉంది, మంచి ఫోజు కూడా ఇచ్చింది. ఒక ఫోటో కూడా తీసుకుందాం దీన్ని. సో చూడొచ్చు, దీన్ని చూద్దాం రేట్లు ఏం చెప్తారు. పళ్ళు వేసిందా? 4 బళ్ళతో ఉంది. ఓకే, 4 బళ్ళతో ఉందంట. సో మన కిలోలు ఎన్ని కిలోలు వస్తుంది? 30 పైన. సో 30 కిలో మీట్ అయితే చెప్తానండి. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. ధర ఏం చెప్పారు? ఇత్తనం రేట్ అంటే 35. ఎక్కువ చెప్తాను, తగ్గిస్తే కదా, బేరం ఉంటే తగ్గుతుంది. ఓకే, సో చెప్పడం అయితే 35,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో వ్యాపారం అనేది ఉంటుంది, వాళ్ళు ఎంతైనా చెప్పుకోవచ్చు, 30 చెప్పుకోవచ్చు, 50 చెప్పుకోవచ్చు. కానీ మీరు అడిగే రేటు మాట్లాడేదాన్ని బట్టి రేట్ అనేది తగ్గుతుంది అనమాట. సో 35 అని చెప్తాను, 35,000 అని చెప్తాను, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, పిల్ల అయితే మంచి క్వాలిటీలో ఉంది, పిల్ల అయితే బాగుందనమాట. సో ఈ పొట్టేలు మనం చూస్తాం. ఇట్లాంటి పొట్టేళ్ళు ఇంకా బ్యాచ్లు కూడా వస్తాయి. సో ఆ బ్యాచ్లు కూడా కనుక్కుందాం మనం, ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఈడొక బ్యాచ్ ఉంది. సో ఇక్కడ ఒక పొట్టేలు బ్యాచ్ వ్యాపారం జరుగుతుంది. సో అన్నీ కూడా మనకు ఏడైతే వ్యాపారం జరుగుతూ అయినట్టు ఉన్నాయి. సో ఫైనల్గా మనకి ఏం రేట్లు అయినాయి చూద్దాం ఒకసారి.
ఏం చెప్పారన్న జత అన్న? 27, 27,000తో అయితే వ్యాపారం జరుగుతుందండి. సో కాస్త ఇటు అటు కూడా జరగచ్చు. జత మీద 27,000 రూపాయలు అనేది చెప్తున్నారు కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి. సో ప్రజెంట్ మనం pileru మార్కెట్లో ఉన్నాం. 27 అన్నప్పుడు మనకి ఒక్కోటి 13 2 26, 13,500 రూపాయలు అనేది ఈచ్ వన్ చెప్తున్నారు. 13,500 రూపీస్ అనేది ఒక్కొక్కటి చెప్తాను అనమాట చెప్పడం. సో మనకు ఒక్కొక్కటి 13 చెప్పినప్పుడు కిలోలు లెక్కనేసుకుంటే మనకు ఒక 14, 15, కొన్ని అయితే 16, 17 కూడా వచ్చేటికోండి. సో కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇవేం చెప్తారు అన్న? ఏం చెప్తారు అన్న బ్యాచ్లో జతనే? 28, 28,000 అనేది చెప్తానంటే చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 28 అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 14,000 రూపాయలు అనేది పడుతుంది. సో చెప్పడం అనేది 14,000 చెప్తాను కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి, వ్యాపారం చేసుకోవచ్చు. సో 14,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల పడినప్పుడు మనకు ఒక 16, 17, 18 కిలోలు అట్లా ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు. సో కొంచెం పెరగచ్చు తగ్గచ్చు, ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో బ్రదర్ నెంబర్ ఇద్దామా? ఓకే. సో ప్రీవియస్ వీడియోలో నెంబర్ ఇచ్చాను. సో ప్రజెంట్ ఇప్పుడైతే మనకు నెంబర్ వద్దంటారు. సో నెక్స్ట్ చూద్దాం మనం. ఏం తెల్లబట్టలు తెచ్చినావా ఈ వారమా? ఏం జత?
ఇయ్యా 29.5.
29.5. సో 29,500 రూపీస్ అని చెప్తానండి. అంటే 500 తక్కువ 30,000 అని చెప్తున్నాడు. సో మనకి యావరేజ్గా ఒక్కొక్కటి 15,000 రూపాయలు అని పడుతుందండి. 15,000 రూపీస్, ఒక 250 రూపాయలు తక్కువ. 15,000 రూపాయలు పడినప్పుడు ఇవంతా కూడా మనకు ఒక 10 నెలలు 9 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఒక్కొక్కటి మనము కిలోల లెక్కన క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎన్ని కిలోలు రావచ్చా?
ఒకటి 15.5 16 అమ్ముతున్నాం.
15.5, 16 అమ్ముతున్నారు. కిలోలు ఎన్ని రావచ్చు అంటాడు నేను?
ఇది 18 కేజీలు, 19 కేజీలు, 16.
18 కిలోలు. ఓకే, 18, 19 కిలోలు, 18 లేదా 19 కిలో ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో ఒక కిలో పెరగచ్చు, ఒక కిలో తగ్గచ్చు అనమాట. సో చెప్పడం అయితే 15, 16 ఆ విధంగా చెప్తున్నారు ధర, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఎర్ర పొటైన్లు కూడా వచ్చినాయి. సో ఇవి కూడా చూద్దాము ఏం రేట్లు చెప్తాంటారు ఏమనేసి. ఆయన ఏం జత? 35. ఇంకా పల్లె వేసినా ఏమన్నా ఒకటే రెండు పల్లె మేళ 35,000 అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లలన్నీ కూడా జత మీద 35,000 రూపాయలు చెప్తాడు. అప్పుడు ఒక్కొక్కటి మనకి 17,000 చిల్లర అయితే పడతాయండి. 17,500 రూపీస్ ఆ విధంగా పడతాయి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. 17 అన్నప్పుడు మనకు ఒక 18 కిలోలు 20 కిలోల కాడికి రావచ్చు, ఒక కిలో ఇటు అటు కూడా. సో చెప్పే రేట్లు ఆ రేట్లు అయితే ఉన్నాయి కానీ తగ్గింపు అనేది ఉంటుంది. ఏం చెప్తున్నా చిన్నోడా? ఏం చెప్తాను రా? హాయ్
మమ్మల్ని లెక్కించుకురాడు ఆయన ఏం చేస్తాను రారా guduru కు ఒకసారి.
గూడూరుగా ఈసారి పోదాంలే, ఎప్పుడన్నా వస్తా. ఏం చెప్తాను బ్రదర్ ఇదే?
జత 21, 21,000 అని చెప్తానండి.
ఇద్దరు వచ్చేసారు పెద్ద.
చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద ఇవి రెండు కలిపి 21 చెప్తాను అడిగిన తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో రెండు కూడా అంతా ఒకటి 6 నెలలు 5.5 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో 21 అన్నప్పుడు ఒకటి మనకు 10,500 రూపాయలు అనేది ఒక్కొక్కటి పడుతుందండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవేం చెప్పారన్నా? జత 27, 27,000 అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లల్ని 27,000 రూపాయలు అని చెప్తా ఉన్నారు కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది. సో 27 అన్నప్పుడు మనకు ఒకటి 13 2 26, 13,500, 13,700 ఆ విధంగా చెప్తా ఉన్నారు కానీ ఒక్కొక్కటి తగ్గింపు అనేది ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు. సో మన కిలోలు ఎక్కడ వేసుకుంటే ఒక 15, 16, 17 ఆ విధంగా వచ్చి కూడా ఒక్కొక్క పొట్టేలు ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో దాని తర్వాత చూద్దాం, కొంచెం లోపల పోదాం. ఇంకొక బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్ అయితే ఉంది. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం. సో ఇవి అన్నీ కూడా ఒక 10-11 నెలల పిల్లలు ఉంది. సో యావరేజ్గా ఏం చెప్తారన్నా జతన్నా? అన్నగారు ఏం చెప్తాను జత? పెద్దన్నా. సో ఇవన్నీ కూడా ఎర్ర పిల్లలు అండి. ఒక 11 నెలలు 10 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. మనం మీట్ క్యాలిక్యులేట్ చేస్తుంటే ఒక్కోటి 16 కిలోలు 18 కిలోలు ఆ విధంగా వచ్చి ఉండే. జత ఏం రేట్ చెప్తారన్నా?
జత 31 అన్నారు.
31.5. సో 31,500 రూపీస్ అని చెప్తా ఉన్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లల్ని. ఇప్పుడు 31.5 అని ఇప్పుడు 15.5 16,000 ఆ విధంగా చెప్తా ఉన్నారు కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు ఈ పిల్లల్ని చెప్తున్నారు. సో ఏడొక బ్యాచ్ ఉన్నాయి, ఆడొక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్లో అడిగేసినామంటే మనకు క్లియర్ అయిపోద్ది. ఇక్కడ తెల్ల పొట్టేళ్ళు ఉన్నాయి. సో పీసులు లెక్కన అయితే అడుగుదాము. ఏం చెప్తారు అన్నా? ఏం చెప్తారు అన్న దీన్ని? తెల్ల ఏం చెప్తాను? ఒకటి 16.5 ఒకటినా?
16.
పళ్ళు వేసినా ఇవి? పళ్ళు వేసినా ఒకటి పళ్ళు ఇలా పాల పళ్ళతో ఉన్నాయి. 16,500 రూపాయలు నేను చెప్తున్నానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ పొట్టేల్ని. ఒక్కొక్క పిల్లని 16,500 రూపీస్ అని చెప్తున్నారని తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు ఈ పిల్లల్ని అయితే. సో మనకు ఏది కూడా పళ్ళు వేయలేదంట. సో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 17, 18, 20 ఆ మధ్యలో వచ్చి కూడా అనమాట. ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు. సో ప్రజెంట్ అయితే మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఎర్రపొట్టేల బ్యాచ్. ఇవి అడుగుదాం ఏం చెప్తారు అనేసి. ఏం చెప్తారా అన్న జతనా? జత ఏం చెప్తారా? 27, 27th
అంటే అవుతా ఉండేది.
చెప్పడం అయితే 27 చెప్తున్నారండి. సో కొంచెం ఇటు అటు కూడా చెప్పిండొచ్చు, వ్యాపారం జరుగుతుంది. సో ఒక 500 1000 రూపాయలు అనే వీడియోకు కొంచెం తక్కువ చెప్పొచ్చు, ఎక్కువ చెప్పొచ్చు. ఒక అప్రాక్సిమేట్గా మనకు చెప్పడం అయితే 27 ఉంది. సో ఇందాక మనం ప్రీవియస్ బ్యాచ్లో చూపించాము, దాంట్లో ఒక 27, 28, 30, 32 ఆ విధంగా పోతా ఉన్నాయి. సో దాంట్లో బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకో ఒక్కొక్క పిల్ల 14, 15, 16 ఆ విధంగా చెప్తారు. చెప్పడం పిల్లని బట్టి రేట్ అనేది ఉంటుంది. కిలోలు క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఒక్కొక్కటి 18 కిలోలు 20 కిలోలు ఆ మధ్యలో వచ్చేటిగా ఉన్నాయి. సో చూస్తాను కదా, ప్రజెంట్ pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్లో వస్తానే ఉంటే కంటిన్యూ చూసుకోవచ్చు.